Hi friends, welcome to my channel. Baaghi సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ అమర్తో అది అది అని నసుకుతూ ఉంటుంది. ఏంటది అని అనేస్తాడు అమర్. అది అది అని మళ్ళీ నసుగుతూ ఉంటుంది మిస్సమ్మ. ఇక ఏంటండి అని అడిగేస్తాడు అమర్. ఇక దాంతో షాక్ అయి ఏ లూజ్ అని అనేస్తుంది బాగి. కోపంగా చూస్తాడు అమర్. అదే అదే ఏ లూజ్ అని అనే మీరు అండి అని ఫస్ట్ టైం పిలిచారు కదా అందుకే అని ఏదో చెప్పబోతుండగా అయ్యో అది క్యాజువల్గా పిలిచేశానులే అని అమర్ అనేస్తాడు. ఇక కోపంగా ఇలా అంటుంటుంది బాగి, నేను కామెంట్ చేయట్లేదు కాంప్లిమెంటరీ ఇస్తున్నా అని అంటూ ఒక్క నిమిషం పరుగు పరుగున డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి తన కోపాన్ని తగ్గించుకొని మళ్ళీ అమర్ దగ్గరికి వచ్చి చిన్నగా హగ్గిచ్చి అక్కడి నుండి పారిపోతుంది బాగి. ఇక అమర్ పైకి వెళ్ళిపోతాడు. మరోవైపు మనోహరికి ఇచ్చిన మాట ప్రకారం రణ్వీర్ని చంపడానికి కాళీ రణ్వీర్ ఇంట్లో దిగుతాడు. తన ఫేస్ని కవర్ చేసుకోవడానికి మంకీ క్యాప్ని పెట్టుకొని ఒక కత్తిని బయటికి తీస్తాడు. ఇక మెల్లిగా లోపలికి ఎంటర్ అవుతూ ఉంటాడు కాళీ. ఆదమర్చి పడుకుంటాడు రణ్వీర్. ఇక అతని అనుచరులు కూడా పడుకుంటారు మరొక రూమ్లో. ఇక మెల్లిగా రణ్వీర్ రూమ్లోకి ఎంటర్ అవుతాడు కాళీ. రణ్వీర్ వెనకాల నుండి పొడవడానికి కాళీ ప్రయత్నిస్తూ ఉండగా నిద్రలో ఇటు తిరుగుతాడు రణ్వీర్. ఇక ఆ భయంతో సోఫా వెనకాల దాక్కోవడానికి కదలగానే పక్కనున్న ఫ్లవర్ వాజ్ కింద పడిపోతుంది. ఆ సౌండ్కి నిద్రలేచిన రణ్వీర్ ఎవర్రాది అని అంటూ డోర్ తీసి అటు ఇటు వెతుకుతూ సోఫా వెనకాలున్న కాళీని చూసేస్తాడు. ఏయ్ ఎవర్రా నువ్వు అని అంటూ కోపంగా కాళీ దగ్గరికి నడవబోతుండగా తన చేతిలో ఉన్న కత్తితో రణ్వీర్పై అటాక్ చేస్తాడు కాళీ. ఇక కాళీ ఫేస్కున్న మంకీ క్యాప్ని తీయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు రణ్వీర్. ఇక రణ్వీర్ని తోసేసి నెట్టేసి రణ్వీర్పై అటాక్ చేయాలని చూస్తుంటాడు కాళీ. ఇక మెల్లిగా అతని నుంచి తప్పించుకొని క్యాప్ తీయడానికి రణ్వీర్ ట్రై చేస్తుండగా ఒక్క పోటు పొడి చేస్తాడు కలుపులో కాళీ. దాంతో అమ్మా అంటూ అరుస్తాడు రణ్వీర్. ఎక్కడున్నారా అని తన అనుచరులని కేకేస్తాడు. ఇక మరొక పోటు పొడవలేక అక్కడి నుంచి తప్పించుకోవాలని అక్కడనే రణ్వీర్ని వదిలేసి గోడ దూకి పారిపోతాడు కాళీ. నన్నెవరో చంపాలని చూసారా, వాడిని పట్టుకోండి అని రణ్వీర్ అరుస్తుండగా లేదన్నా ఇప్పుడు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అంటూ రణ్వీర్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు అతని అనుచరులు. ఇక మరోవైపు గార్డెన్లో మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ రణ్వీర్ని కాళీగాడు చంపేశాడా, కాళీగాడే రణ్వీర్ చేతిలో చనిపోయి నా పేరు బయట పెట్టేశాడా, ఏ ఫోన్ కాల్ రాలేదు, ఇంకా చాలా టెన్షన్ పెరిగిపోతుంది అని అనుకుంటుండగా కాళీ ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి కాళీ మాట్లాడే వరకు కూడా వినకుండా, ఏంటి రణ్వీర్ని చంపేశావా, వాడి చేతిలో నువ్వు చచ్చావా అని అడిగేస్తుంది మనోహరి. రెండు కాలేదు, నేను ఒక పోటు పొడిచాను, చచ్చే వరకు పొడుద్దామనేసరికి వాడి రౌడీలు వచ్చారు అని కాళీ చెప్పగానే, ఇంత పని చేసావురా, వాడిపైన అటాక్ జరిగిందని తెలిస్తే నెక్స్ట్ మూమెంట్ నాపైనే డౌట్ వస్తుంది, వాడికి దొరికిపోయి చచ్చావురా నువ్వు అని మనోహరి తిడుతూ ఉండగా, నేనేం దొరకలేదు, నా ఫేస్ని కవర్ చేసుకున్నాను, నీపై డౌట్ రాదు, ఇప్పుడు ఏం చేద్దాం అని కాళీ అడుగుతూ ఉండగా, నువ్వెక్కడ చచ్చినా పర్లేదు, కాస్తన్ని రోజులు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపో అని అంటూ ఉండగా ఇంకొక కాల్ వస్తూ ఉంటుంది మనోహరికి. చూసావా, అప్పుడే వాడు నా పైన డౌట్తోనే హాస్పిటల్కి వెళ్లకుండా కాల్ చేస్తున్నారా దరిద్రుడా, ఎక్కడికైనా వెళ్ళిపో అని అంటూ మనోహరి కోపంగా కాల్ కట్ చేస్తుంది. రణ్వీర్ కాల్ని లిఫ్ట్ చేస్తుంది. ఇక ఏంటి మనోహరి, నా చావు కబురు ఇంకా తెలియలేదని టెన్షన్ పడుతున్నావా, నేను చచ్చానని ఆనందపడుతున్నావా అని రణ్వీర్ అనగానే, ఏంటి రణ్వీర్ అలా మాట్లాడతావేంటి, ఎలా ఉన్నావు నువ్వు అసలు? ఇప్పుడే ఎవడో ఒకడు నాకు ఫోన్ చేసి నీ మొగుడిని ఇప్పుడే పైకి పంపించడానికి పొడిచేస్తా, నెక్స్ట్ నా టార్గెట్ నువ్వే అని నన్ను బెదిరిస్తున్నారు. ఎవరు రణ్వీర్ వాళ్ళు, నీ శత్రువులకి నాపై అటాక్ చేయాల్సిన అవసరం ఏంటి అని ప్లేట్ ఫిరాయించేస్తుంది మనోహరి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు కాదా నా పైన అటాక్ చేయించింది అని రణ్వీర్ అడుగుతుండగా, నేను అడుగుతున్నదేంటి, నువ్వు చెప్తున్నదేంటి, నీ శత్రువుల వల్ల నాకు థ్రెడ్ ఉందని నేనంటుంటే నీపై నేను అటాక్ చేయించానని నువ్వంటున్నావా, అసలు ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, నీ శత్రువులు నన్ను చంపేస్తారేమో అని నేను టెన్షన్లో ఉన్నాను అని మనోహరి రివర్స్లో మాట్లాడేసరికి, ఓహో నువ్వు కాదా, వాడు నీ వాడని తెలిస్తే మాత్రం నిన్ను చంపేస్తా అని అంటూ కాల్ కట్ చేస్తాడు రణ్వీర్. అమ్మయ్య, ఇప్పటికైతే కరెక్ట్ ఐడియా వచ్చింది కాబట్టి తప్పించుకున్నా అని మనోహరి ఊపిరి పీల్చుకుంటుంది. ఇక తెల్లవారగానే బాగి చక్కగా తలంటు చేసుకొని అక్కడ గార్డెన్లో కూర్చొని ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. అమర్ తనతో మాట్లాడిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని సిగ్గుపడుతూ ఉంటుంది బాగి. ఇక అక్కడే స్తంభం దగ్గర నీరసంగా నిలబడి ఉంటుంది నిర్మలమ్మ గారు. ఇక అప్పుడే అక్కడికి వస్తున్న రాథోడ్ అది చూసి, ఏమైంది మేడం ఇలా ఉన్నారేంటి అని అంటుండగా, అదిగో చూడు అని బాగీని చూపిస్తుంది నిర్మలమ్మ గారు. ఏమైంది, ఇక్కడెందుకు కూర్చుంది, పిలవలేకపోయారా అని రాథోడ్ అడుగుతుండగా, ఇప్పటికి 100 సార్లు పిలిచాను, గంట నుంచి పిలుస్తూనే ఉన్నాను, అయినా కూడా ఉలుకు లేదు పలుకు లేదు అని అంటుంది నిర్మలమ్మ. ఇక అప్పుడే రాథోడ్ అక్కడికి వెళ్ళి మిస్సమ్మ మిస్సమ్మ అని అంటున్నా కూడా బాగి పలకదు, సిగ్గుపడుతూనే ఉంటుంది. ఇదేంటి లాఫింగ్ బుద్ధాలా ఇలా నవ్వుతుందేంటి అని అనుకుంటూ ఉండగా సదాశివం గారు రాథోడ్ దగ్గరికి వచ్చి ఏంటి ఇంకా అలాగే ఉందా అని అడిగేస్తాడు. ఎంతసేపటి నుంచి అలా ఉంది అని రాథోడ్ అడగ్గా గంట అవుతుంది అని అనేస్తుంది నిర్మలమ్మ. ఇక నేను చూస్తాను అని అంటూ లోపలికి వెళ్ళి ఒక వాటర్ జగ్తో వాటర్ తీసుకొచ్చి బాగిపై చల్లగానే వర్షం పడుతున్నట్టు చిన్న పిల్లలా ఆడుకుంటూ ఉంటుంది బాగి. నిజంగా తనకి పిచ్చి పట్టినట్టుంది, అందుకనే ఇలా ఆడుకుంటుందేంటి అని అంటూ కోపంగా మిస్సమ్మ అని అరుస్తాడు రాథోడ్. ఇక ఏమైంది మీరందరూ నా బెడ్రూమ్లో ఉన్నారేంటి అని బాగి అనగానే ఒక్కసారి చుట్టుపక్కలున్న ఐటమ్స్ అన్నీ గుర్తుపట్టి నువ్వెక్కడున్నావో చెప్పు మిస్సమ్మ అని రాథోడ్ అడగానే ఓహో నేనే బయటున్నానా అని మళ్ళీ సిగ్గుపడుతూ ఉంటుంది ఆ బాగి. ఏమైందమ్మా అని నిర్మలమ్మ గారు అడగగానే అది నైట్ మా ఆయన నా చెయ్యి పట్టుకొని అని సిగ్గుపడుతుండగా రాథోడ్ మెంటల్ హాస్పిటల్కి ఫోన్ చేయబోతూ ఉంటాడు. ఏంటి ఏం చేస్తున్నావురా అని సదాశివం గారు అడుగుతుండగా పిచ్చి ఆసుపత్రికి ఫోన్ చేస్తున్నాను, ఏదో మాట్లాడుతుంది కదా అని అనేస్తాడు రాథోడ్. మామయ్య చూడు అని బాగి అనగానే తనేం చెప్పాలో చెప్పే వరకు సైలెంట్గా ఉండరా అని అనేస్తాడు సదాశివం గారు. ఇక సిగ్గుపడుతూనే బాగి ఇలా చెప్తూ ఉంటుంది, రాత్రి మా ఆయన నా చెయ్యి పట్టుకొని కూర్చోబెట్టి నేను పనులు ఎక్కువ చేస్తున్నానంట, తన మనసుకి బాధగా ఉందని పిల్లల కోసం కేర్ టేకర్ని పెట్టిస్తానన్నారు అని చెప్పగానే నిజంగా ఆ మాట చెప్పాడా వాడు అంటే నీ పైన కేర్ మొదలైందన్నమాట అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా మా వాడికి మేమున్నామని గుర్తు చేయమ్మా అని సదాశివం గారు అల్లరిగా అనేస్తాడు. మామయ్య మీరు కూడానా అని బాగి అంటూ ఉండగా అప్పుడప్పుడైనా గుర్తు చేయమ్మా అని నిర్మలమ్మ గారు కూడా అంటూ ఉంటారు. అబ్బా మీకు ఇంకోసారి ఏం చెప్పను అని బాగి అనేస్తుంది. ఇక నిర్మలమ్మ గారు అల్లరిని కట్టిపెట్టి అది కాదు మీరిద్దరూ చల్లగా ఉంటే నేనే ఫస్ట్ చూస్తాను అని అంటూ మేమిద్దరం వెళ్ళి అభిషేకానికి టికెట్ తీసుకుంటాం, మీరు పిల్లలు కలిసి రండమ్మా అని అంటూ ఉంటుంది బాగిని నిర్మలమ్మ గారు. ఇక నేను వెళ్ళి పిల్లల కేర్ టేకర్ గురించి చెప్పేస్తాను పిల్లలకి అని అంటూ పైకి రూమ్లోకి వెళ్ళి అటెన్షన్ అని అంటూ అందరినీ పిలిచి మీకు కొత్త కేర్ టేకర్ రాబోతుంది అని అనగానే అంజు నాకు అవసరం లేదు, నేను సపోర్ట్ చెయ్యను, మాకేం వద్దు, మాకు మా ఫ్రీడమ్ హక్కులు కావాలి అని అంటూ ఉండగా ఆ మాటని మీ డాడీకి చెప్పు అని అనేస్తాడు రాథోడ్. దాంతో మళ్ళీ తన అల్లరి అంతా కట్టుపెట్టి కొత్త కేర్ టేకర్ నేను ఒక గ్రూప్ అని అనేస్తుంది. దాంతో పిల్లలు ముగ్గురు అవక్కవుతారు. మరోవైపు అంజు వెళ్ళగానే మిగతా ముగ్గురు ఐఫై ఇచ్చుకుంటారు. ఇక జాబ్ సర్చింగ్కి వెళ్ళడానికి అనామిక రెడీ అవుతుండగా, అప్పుడే ఎక్కడికమ్మా, రాత్రి కూడా చక్కగా నిద్రపోనట్టున్నావు, బ్రేక్ఫాస్ట్ చేయి అని అంటూ ఉంటారు వాళ్ళ అన్నయ్య. అవసరం లేదు, నేను జాబ్ సర్చింగ్కి వెళ్తున్నాను అని అంటూ ఈవినింగ్ వచ్చి జాబ్ దొరకగానే లగేజ్ కూడా తీసుకెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది అనామిక. అలా కాదమ్మా అని ఏదో చెప్పబోతూ ఉండగా, నేను వేరే వాళ్ళకి బరువు కాను అని అనేస్తుంది అనామిక. వెళ్ళి గుడికైనా వెళ్ళి అర్చన చేయించమ్మా అని అనేస్తాడు అతను. వెళ్ళను నేను, నాకేం మంచి జరిగిందని అని అనామిక అంటూ ఉండగా, ఈరోజు శివరాత్రమ్మ, అంతా మంచి జరుగుతుంది వెళ్ళు అనగానే అలాగే అంటూ అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అది వెళ్తానంటే నువ్వెందుకు అడ్డుపడుతున్నావు, దాంతోపాటు నువ్వు వెళ్ళు అని వాళ్ళ వదిన కూడా విసురుగా అంటుంది వాళ్ళ అన్నయ్యని. గుళ్ళో అనామిక అమర్ బాగి ఎదురుపడ్డాక సిచ్యువేషన్స్ ఏంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.